ఒకసారి నేను ప్రార్థన చేపించుకుందామని ప్రపంచ భక్తుడు భక్తసింగ్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారి కన్నీటి చుక్క నా చేయి మీద పడిన వృత్తాంతాన్ని ఇప్పుడు చెప్తాను. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా విని మీరు నేర్చుకోవాలి. నేనేమై ఉన్నానో అది ప్రభు కృప వల్ల అయి ఉన్నాను. దేవుడు నన్ను సేవకు పిలిచారు. అన్ని మానుకొని 1991లో పిలిచినప్పుడు నేను దేవుని సేవకు రావటం జరిగింది. అపొస్తలుల కార్యం 3:26 ద్వారా దేవుడు నన్ను పిలిచాడు. అప్పుడే కొత్తగా సేవకు వస్తా ఉన్నా. ఒకసారి నేను ప్రార్థన చేపించుకుందామని హైదరాబాద్ ఏదో పనుండి వెళ్ళినప్పుడు భక్తసింగ్ గారు చర్చికి వెళ్ళి ఆ భక్తుని చేత ప్రార్థన చేపించుకుందాం అనుకున్న ఆ రోజుల్లో అప్పటికే భక్తసింగ్ గారు ఆయన మాట్లాడటం తగ్గింది, మాట్లాడలేకపోతున్నారు, లైట్గా కోమాలోకి వెళ్ళిన పరిస్థితి. అప్పుడు దైవజనులు భక్తసింగ్ గారిని బయటికి వీల్ చైర్లో పట్టుకొచ్చారు. నేను వెళ్ళాను. అప్పుడు ఆ దైవజనుడు చెప్తున్నాడు, బ్రదరు బాబురావు గారట, kondaveeti baburao గారు నూతనంగా సేవకొచ్చారట, మిమ్మల్ని ప్రార్థన చేయమంటున్నారు అని చెప్పారు. నేను భక్తసింగ్ గారి ముందు నిలబడ్డాను. ఆయన వీల్ చైర్లో కూర్చున్నారు. నేను దగ్గరగా నిలబడ్డాను. ఆయన ప్రార్థన చేయటం స్టార్ట్ చేయలేకపోయాడు. ఏదో తబ్బిబ్బైపోతున్నాడు, తడబడబడుతున్నాడు. అప్పటికే మాట రావట్లేదు, అప్పటికే కోమాలోకి వెళ్ళే పరిస్థితి. ఆయన చేయలేక ఏదో ఒక ఆంతర్యములో మూలుగుతూ వెంటనే ఏడ్చేసేసాడు. ఏడ్చినప్పుడు కళ్ళముట్టే కన్నీళ్లు కారిని. ఆ కన్నీళ్లు నేను దగ్గరగా ఉన్నాను కదా, నా అరచేతి మీద పైన చుక్కలు పడిని. ప్రపంచ భక్తుడు who have builted nearly 20,000 churches all over the world. వెంటనే ఆ brother, what happened brother, what happened అని ఆయన్ని లోపలికి తీసుకుని వెళ్ళారు. ఆయన ప్రార్థన చేయకుండా తన కన్నీటి చుక్కలు నా చేయి మీద కార్చాడు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆ కన్నీటి చుక్కలు నేను తుడుచుకున్నాను. నా కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగిని. What happening is going on? ఏం జరిగింది ఇక్కడ? ఏం జరగబోతుంది? నేనేమో ప్రార్థన చేయమన్నాను, ఈయన చేత ప్రార్థన చేయించుకుంటూ వచ్చాను, ప్రపంచ భక్తుడు కదా, గొప్ప ప్రార్థనాపరుడు కదా, నేను ఇప్పుడే నూతనంగా సేవ ప్రారంభించాను కదా, ఇది నేను ఇట్లా ప్రార్థన చేయకుండా ఏడ్చాడు. ఆయన కన్నీళ్లు, ప్రపంచ భక్తుని కన్నీళ్లు, అదే కన్నీళ్లు ప్రభు దగ్గర ఎన్ని కార్చాడో ఆ కన్నీటి విలువ ఏంటో నాకు తెలుసు. The value of brother Bakht Singh గారి టీర్స్.
Not normal tears, the world evangelist tears. That means the tears is very valuable to me. నా గుండెలు రైళ్లు పరిగెత్తినాయి. ఏదో జరిగింది ఇక్కడ, అని ఎట్లా ఏడవటం, ఆయన కన్నీళ్ళు నా చేతి పడతాం ఏంటి? నేను ఆలోచించుకుంటూ హృదయంలో ద్రవించుకుంటూ I back to Guntur. నేను మళ్ళా గుంటూరు వచ్చి ప్రార్థన చేయటం మొదలుపెట్టాను. అప్పటికే దేవుని సేవ పిలుపుంది. అప్పటి నుంచి దేవుని సేవ స్టార్ట్ చేశాను. ఇది 34 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన. ఈలోపు నన్ను ఆధ్యాత్మికంగా బలపరిచే దైవజనులు చాలా మంది ఉన్నారు. అన్నిటికంటే ఈయన కన్నీరు కార్చి నా చేతి మీద కన్నీటి చుక్క పడిన ఆ విషయాన్ని నేను ద్రవించుకుంటూ ప్రార్థనాపూర్వకంగా సేవ స్టార్ట్ చేశాను. అప్పటికే దేవుని పిలుపు ఉందని చెప్పేసి నేను నా సర్టిఫికెట్లు మొత్తం కూడా బయట ఎక్కడో ఇసిరి పడేశాను. ఆ తర్వాత ఒకరోజు ప్రార్థన చేస్తుంటే చాలా జాబులకి వెళ్ళాను, ఇంటర్వ్యూలకి వెళ్ళాను, సేవకి పిలుపు ఉంది కాబట్టి రాలేదు. ఒక రోజు ప్రార్థన చేస్తున్నా, ఏంటి ప్రభా నేనేం చేయాలి, నీ సేవ చేయాలి, ఎలా చేయాలి, నేను ఏ వేలో వెళ్ళాలి, ఎట్లా పోషిస్తావు నన్ను, ఎలా వాడుకుంటావు ఏంటి అన్నప్పుడు ఒక రాత్రి మిడ్ నైట్ 2:30కి, అది మాది బాగా పక్క పల్లెటూరు, ఆ దగ్గరలోనే పొలాలు పట్ట పరిచి ఆ పొలాల్లో అర్ధరాత్రులు ప్రార్థన చేస్తుంటే ప్రార్థన అయిన తర్వాత అలా కునుకు పట్టింది. ప్రభు మాట్లాడుతున్నాడు, నాకు చూపిస్తున్నాడు. నేనంట విమానాల్లో తిరిగి సేవ చేస్తున్నానంట ప్రపంచ దేశాల్లో, చాలా దేశాల్లో. ప్రభుతో మాట్లాడాడు, ఇదేంటి ప్రభు కనీసం నాకు 350 రూపాయల సైకిల్ కూడా లేదు, ఏంటి విమానంలో తిరిగి సేవ చేస్తున్నట్టు చూపిస్తున్నావేంటి అని ప్రశ్న వేశా. ప్రభు అంటున్నాడు స్వరం, I will make like this one day, the days will come. ప్రభు మాట్లాడతాడు. రెండో విషయం చూపించాడు. నేనంట పెద్ద సూట్లు వేసుకొని చాలా జిల్లాల్లో తిరిగి వేల మందికి వాక్యం చెప్తున్నానంట. నేను ప్రభువుని అడిగా, అయ్యో కనీసం ఒక ప్యాంటు షర్టే కదా ఉంది నాకు, రెండో ప్యాంటు షర్టు కూడా లేదు, వెనకాల చినిగిపోతే కుట్టుకుంటూ సేవ చేస్తున్నాను. ఆ నెల్లూరులో సేవ చేసినప్పుడు అక్కడ పెన్నా నది, పెన్నా నదులు ఉతుక్కొని అవి ఒడ్డు మీద ఆరేసి ఇసుకలో అవి ఆరేదాకా నీళ్ళలో కూర్చుంటాం కదా నా బతుకు యేసు ప్రభువా. ప్రభు అంటున్నాడు, ఒక రోజున ఇలా నేను చేస్తాను, వాడుకోబోతున్నాను అని చెప్పాడు. ఆ వాక్యం ఫుల్ఫిల్మెంట్ అయింది. నేను చాలా ప్రపంచ దేశాలు ఇప్పటికే తిరిగాను. ఆ ప్రార్థనా పరులు నా కోసం ప్రార్థన చేశారు, ప్రభు మాట్లాడారు. I travel many continents and countries. And also ఇప్పుడు చాలా మిలియన్స్ ఆఫ్ వ్యూస్ నా వాక్యం వింటుంటారు. చాలా మిలియన్స్ ఆఫ్ వ్యూస్, లక్షల్లో కూడా సబ్స్క్రైబర్లు ప్రభు ఇచ్చాడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నెలకి చాలా వేల కిలోమీటర్లు తిరుగుతున్నాడు, లక్షల మందికి వాక్యం చెప్పే కృప ఇచ్చాడు. పిలుపు, నా కోసం ప్రార్థన చేసిన భక్తులు, ఆ పిలుపు ఫుల్ఫిల్మెంట్ అవటం ఈనాడు నేను చూస్తున్నాను. దేవునికి స్తోత్రం.
నేను మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాను ప్రియమైనటువంటి విశ్వాసులారా అండ్ సేవకులారా. ప్రభు పిలుపున్నవాడు బాగా వాడబడతాడు. ప్రభు పిలుపున్న వాడికి దేవుణ్ణి అడిగే హక్కు ఉంది. పిలుపు లేని వాళ్ళు బోడు మంది ఉంటారు. వాళ్ళు ఎలా చేస్తారంటే యాంత్రికంగా చేస్తూ ఉంటారు. కొంతమంది పోటీ బ్యాచ్, అలాంటి వాళ్ళు అట్టంటి వాళ్ళు అంటే ఫ్యాన్ తిరుగుతుంది, తిరిగే ఫ్యాన్ స్విచ్ మనం ఆపేసాం. స్విచ్ ఆపేసిన వెంటనే ఆ ఫ్యాన్ ఆగదు, కాసేపు తిరుగుతుంది. అంటే పవర్ పోయినా కూడా తిరుగుతుంది. నేను ఎవరిని విమర్శించట్లా, వాళ్ళు పిలుపున్న సేవకులు విమర్శిస్తారు మళ్ళీ. దౌర్భాగ్యమైన పరిస్థితి. సో నేను ఎవరిని విమర్శించట్లేదు, కానీ వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటే మంచిది. పిలుపున్న సేవకుడి విధానం వేరు, పిలుపు లేని సేవకుడి విధానం వేరు. యెషయా గ్రంథంలో అదే చెప్తున్నాడు, నేను పిలవకయే వారు సేవకొచ్చి ఉన్నారు, నేను ప్రవచించ మనకయే వారు ప్రవచించుచున్నారు. అట్లాంటి వాళ్ళు బోడు మంది చూస్తున్నారు. వాళ్ళ పేర్లు ఎవరు ఇప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. నా సంగతి చెప్తున్నా, మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నాం. మహాభక్తుడు, ప్రపంచ భక్తుడు బ్రదర్ భక్త సింగ్ గారు have prayed for me 34 years back. అది ఒక ఛాలెంజ్తో కూడిన విషయము. ప్రభు సేవ కొరకు వాడబడటం అంటే నాకు చాలా ఇష్టము. అందుకే అనేక ప్రాంతాలు తిరిగి అహర్నిశలు సేవ చేస్తుంటాను. ప్రియులారా, మీరు కూడా సేవకులారా, కొత్తగా వచ్చిన యవనస్థ సేవకులారా, ప్రార్థన చేయించుకునండి. దేవుని యొక్క విల్లింగ్ ఏంటో కనుక్కోనండి. దేవుని యొక్క చిత్త ప్రకారం నడవండి. ప్రభు మిమ్మల్ని బహుబలంగా వాడుకుంటాడు. May God bless you.